గ్రౌండ్ని చూస్తే చాలు వెంటనే వచ్చేస్తావే సామాన్లన్నీ ఎవరు మోస్తారు అరుస్తున్నారు రారా పిల్లల్ని బాగా చూసుకుంటా మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీ విసిటింగ్ టైం అయిపోయింది ట్రైనింగ్ కూర్చొని అందరూ లోపలికి వెళ్ళండి అయ్యా పెట్టెలు తీసుకుని వెళ్ళండి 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 ఏమా ఇలా పైకి కిందకి ఎక్కి దిగితే గాని పోలీస్ ఉద్యోగం రా మరి పోలీస్ ఉద్యోగం ఊరికేస్తారా నీకు ఎంట్రా పెద్ద పోలీస్ పని రోడ్లో పోయే ప్రతి ఒక్కరిని కొట్టడమేగా పోలీస్ పని దీనికెందుకు రాడ్ల మీద ఎక్కి దూకమంటున్నారు ఏ రా అల్లుడు పొద్దునే వచ్చినట్టున్నారుగా అవునరా దీనికోసమే కదా ఎదురు చూసా ఎండలో ఎంత

ఇలాంటి వాళ్ళని ఎలా సెలెక్ట్ చేస్తున్నారో అర్థం కావడం లేదురా అది కదా మామ వీళ్ళందరూ ఎనభై రెండు అయిన వాళ్ళు కానీ వెళ్ళలేకపోయారు అప్పుడు జరిగిన ప్రభుత్వ పతనం వల్ల వీళ్ళని కి వెళ్ళనివ్వకుండా చేశారు ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ ఎన్నో కారణాలు చెప్పి ఆర్డర్స్ ఇవ్వలేదు పదిహేను సంవత్సరాలు కోర్టులో పోరాడి ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నారు మొత్తం పదమూడు వందల మంది అందులో వంద మంది మనతో పాటు ట్రైనింగ్ వచ్చారు ఇరవై ఎనిమిదేళ్ల వయసుకు సెలెక్ట్ అయ్యి నలభై మూడేళ్లకి ట్రైనింగ్ వచ్చారు చదువుకున్నావు కదా అప్లికేషన్ మీద సంతకం పెట్టాలని తెలియదా లేదే సంతకం చేస్తేనే అక్కడ పడుని తీసుకోపో ఏంట్రాపు పచ్చడైద్ది వరా ఏం చదువుకున్నారు ఏం చదువుకున్నారని అడిగాను అదే అప్లికేషన్ లో రాశాను కదా ఎక్కువ వాక్కు వెళ్ళ ఎంఏ క్రిమినాలజీ చదివావా ఎస్ మేడం అందులోనే యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ అయితే ఈ పనికి ఎందుకు వచ్చినట్టు లేవరా ఇక్కడ తల ఇలాగే ఉండాలి ఎవరి తల మీద జుట్టు ఉండకూడదు ఎవరి తల మీదన జుట్టు ఉండడం చూసారో చంపేస్తాను தெருக்கே पहुंचनेன்னு அவளனா நீ தென கவுச்சாயா ரோல் கால் परेड அட் செட் ఈ అటెన్షన్స్ స్టాండర్టీస్లన్నీ మీకేవి కొత్త కాదు మీ స్కూల్ నుంచి ఉండేవే కానీ పోలీసులో ఒక్కసారి మేము అటెన్షన్ ఇచ్చేమే అనుకోండి ఆ తర్వాత పాము కాటేసినా సరే కాలు కలపకూడదు దాం కొట్టింది సార్ ఇదేమన్నా స్కూల్ అనుకున్నావా ఫ్రాక్ జంప్ పొజిషన్ ఫ్రాక్ జంప్ పొజిషన్ అంటే ఏంటో తెలుసు కదా కప్పలా కూర్చొని గెంతుతూ గెంతుతూ వెళ్ళాలి ఆ ఫ్రాక్ జంప్ పొజిషన్ ఏంట్రా నవ్వుతారా ఇక్కడ ఏమైనా డ్రామా కంపెనీ నడుస్తోందా నవ్వన ఈ త్రీరో ప్రాక్ జంప్ పోజిషన్ రైట్ ప్రంప్ పోజిషన్ లేచి వెళ్ళిపోండి పోలీస్ ఇది డిసిప్లిన్ ఫోర్స్ ఇక్కడ ఉత్తర్వుకు మాత్రమే పని మీ చేస్తులన్నీ మా పోలీస్ గేట్కి బయట పెట్టుకోండి అర్థమైందా మీరు మొత్తం మూడు వందల యాభై మంది ఉన్నారు ఇక్కడ ఆరు టాయిలెట్లు మాత్రమే ఉన్నాయి ఉదయాన్నే లేచి మీరు మూలుగుతారో ముక్కుతారో దాని గురించి నాకు దిగులు లేదు తెల్లవారుజాము నాలుగు యాభై తొమ్మిదికి గ్రౌండ్ లో మీరు ఫాల్ ఇన్ అయ్యి ఉండాలి ఐదు గంటలకు వచ్చినా కూడా నేను ఎవరిని గ్రౌండ్ లోకి అనుమతించను నేను మీ ట్రైనింగ్ ఇన్స్పెక్టర్ నా పేరు ముత్తుపాండు మీకు తొమ్మిది నెలలు ట్రైనింగ్ ఇక్కడే బాగా ట్రైనింగ్ కంప్లీట్ చేయండి మీకు ఎలాంటి కొరతలున్నా అడగండి మావా నీ చిన్న చూడు అయ్యా చెప్పండి ఇక్కడ ఆరు టాయిలెట్లే ఇస్తానంటున్నారయ్యా ఇక్కడ ఇంకా నాలుగైదు హనీ మున్కేం రాలేదు ఇక్కడ మీకు బెడ్లు దిండ్లు ఏమి ఉండవు వచ్చారు ఎవరైనా మీరు బందోబస్తు అక్కడ ఎవరు ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ ఇవ్వరు మున్సిపాలిటీ మరుగుదొడ్లలో కళ్యాణ మండపంలో వరుసగా నిలబడి మీ పనులు ముగించుకుని డ్యూటీలో జాయిన్ అవ్వాలి అందుకోసం రిహార్సల్ మీరెవరు పోలీసులు కాదు పోలీస్ ట్రైనింగ్ కోసం వచ్చిన వారు అయ్యా వీళ్ళకి ఎన్ని టాయిలెట్లు ఇచ్చారులెట్స్ ఇచ్చారు ఒకటి తగ్గించండి ఐదు చాలు సరేనయ్యా పోలీస్ ట్రైనింగ్ లో కొరత ఉంటుంది కొరత ఉన్నా కూడా కొరత లేదనే చెప్పాలి అదే మీకెక్కడ మొదటి ట్రైనింగ్ తమ్ముడు నువ్వు అడిగా లేదయ్యా ఏమి లేదు నువ్వు వేదో అడిగా లేదు నీకు కోతిలా ఫ్రంట్ రోల్ చేయడం వచ్చా నేర్చుకో ఫ్రంట్ రోల్ చేస్తూ వచ్చిన చోటుకి వెళ్ళావు వెళ్ళావు ఇప్పుడు చెప్పండి మీకు కొరత ఏదైనా ఉందా వినబడ్డా గట్టిగా చెప్పండి నా చెవులకు వినబడ్లా గట్టిగా చెప్పండి నుంచి అంతేకాక పొద్దున్నే లా క్లాస్ తుపాకీలు తీసుకొని పెరేడే లేకుండా రోజుకి ఐదు కిలోమీటర్లు పరిగెత్తి దండం పెట్టుకుంటున్నాడు ఈశ్వరమూర్తి చంద్రశాసనుడట అతని స్క్వాడ్ కి మాత్రం వెళ్ళనే కూడదు ఎందుకని పెరేడ్ లో పద్దెనిమిది మంది చంపాడట నీకెలా తెలుసు మా అన్న పోలీస్ ఆఫీసర్ నన్ను వదిలి వెళ్లేటప్పుడు చెప్పి వెళ్ళాడు ఎవర్రా లోపల నువ్వు రారా నేను రప్పిస్తాన్రా నీకు నువ్వు నీరా మొహంలో పెట్టుకున్నావు பண்டோடேத போரா அர்ஜெண்ட் ஹ போய்சோட்ட போசி